శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత కర్మయోగంలో ఈరోజు మనం ఇరవై ఎనిమిదవ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో పరమాత్మ కర్మలన్నీ, అన్ని విధములైన కర్మలు ప్రకృతి గుణముల యొక్క ద్వారానే చేయబడుతున్నాయి. కానీ అహంకారముచే మోహితుడైన అజ్ఞాని ఈ కర్మలకు నేనే కర్తను అని అనుకుంటున్నాడు అని ఉపదేశించారు. మరి జ్ఞాని ఎందుకు అలా అనుకోవడం లేదో ఈ ఇరవై ఎనిమిదవ శ్లోకం. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. తత్వవిత్, తత్వమును తెలిసిన జ్ఞానయోగి, గుణకర్మ విభాగయోః, గుణ విభాగ కర్మ విభాగ వాటి యొక్క తత్వమును తెలిసిన జ్ఞానయోగి ఏది గుణము, ఆ గుణాల ద్వారా వచ్చేటటువంటి కర్మ ఏంటి, త్రిగుణాలలో ఏ గుణము ఉంది, ఏ గుణము యొక్క ప్రభావము ఈ కర్మ, ఏ గుణము యొక్క ప్రభావం వల్ల మనకు ఈ పరిణామము కనిపిస్తోంది అని స్పష్టంగా తెలుసుకున్నాడు జ్ఞానయోగి. గుణకర్మ విభాగయోః తత్వవిత్. ఆ తెలుసుకోవటం వలన ఆ తత్వజ్ఞాని గుణాః గుణేషు వర్తంతే, గుణాలు గుణముల యందు ప్రవర్తిస్తున్నాయి. ఏ క్రియ నడిచినా అది ఒక గుణము. ఇంద్రియాలతో వస్తువులను చూడటం అని వస్తే వస్తువు త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క ఒక వికారము. దాని చూ దాన్ని చూసే కన్ను త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క ఇంకొక వికారము.
త్రిగుణాత్మకమైన ప్రకృతి యొక్క ఒక వికారము ఇంకొక వికారం వైపుకు వెళుతోంది, అంతే తప్ప నాకు అంటే ఆత్మకు ఏ సంబంధము లేదు. సంబంధము ఉన్నది ప్రకృతిలో ఉన్న రెండు భాగాలకు. ప్రకృతి రెండుగా చీలిపోయింది. ఒకటేమో ఇంద్రియం కన్నుగా చీలిపోయింది, ఇంకొక ప్రకృతి వస్తువుగా చీలిపోయింది. ఇంద్రియమునకు వస్తువునకు సంబంధం, ఆత్మకు ఏ సంబంధము లేదు. గుణా గుణేషు వర్తంతే. ప్రకృతి యొక్క మూడు గుణాల మధ్య సంబంధం మాత్రమే ఈ దుఃఖాలు, ఈ సంబంధాలు అని అనుకుంటూ జ్ఞాని వాటిని మనస్సులోకి ప్రవేశింపనీయకుండా బయటకు తోసేస్తున్నాడు. లోపలికి ఏదీ తీసుకోవటం లేదు. ఇతి మత్వా, ఇలా ఆలోచించి నా సజ్జతే, దేనికి ఆసక్తుడు అవటం లేదు, దేని మీద ఆసక్తి కనపరచటం లేదు. అనాసక్త, అనాసక్తంగా ఉంటున్నాడు. గుణాః గుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. త్రిగుణాత్మకమైన మాయ యొక్క కార్యరూపములకు పంచభూతములు అంటే ఆకాశము, గాలి, నీరు, అగ్ని, పృథివీ, అలాగే మనస్సు, బుద్ధి, అహంకారము, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు మరియు శబ్దాది విషయములు. వీటిని గుణ విభాగము అని అంటారు. ఈ పైన చెప్పిన వాటి పరస్పర చర్యలను కర్మ విభాగము అంటారు. ఈ గుణ కర్మ విభాగముల కంటే ఆత్మ వేరు అని తెలుసుకొనటాన్ని వాటి తత్వమును తెలుసుకొనుట అంటారు. చెవి ఒక శబ్దాన్ని విన్నది అనుకుందాం. చెవి ఒక జ్ఞానేంద్రియం, శబ్దము ఒక విషయం. ఈ రెండూ కూడా గుణ విభాగములో ఉన్నాయి కదా. వీటి రెండింటి మధ్య ఉన్న సంబంధమే కర్మ విభాగం. ఈ తత్వమును తెలుసుకున్న జ్ఞాని చెవికి శబ్దానికి మధ్య జరుగుతున్న చర్యకి ఆత్మకి ఎటువంటి సంబంధం లేదు అని నిర్లిప్తంగా ఉంటాడు. ఆ శబ్దమునందు ఆసక్తి చూపించడు. గుణాః గుణేషు వర్తంతే ఇతి మత్వాన సజ్జతే. ఒక నటుడు ఒక పాత్రను పోషిస్తున్నప్పుడు ఆ పాత్ర యొక్క స్వభావం వేరు, తన నిజమైన స్వభావం వేరు అని అతనికి తెలుసు.
ఒక నటుడు ఉదాహరణకు ఒక తాగుబోతుగా నటిస్తున్నాడు అనుకుందాం. నిజానికి ఆ నటుడు తన స్వభావంలో ఎప్పుడూ మందు తీసుకోలేదు, కానీ నటనలో తాగుబోతుగా నటిస్తున్నాడు. ఆ విషయం అతనికి తెలుసు, అతని నిజమైన స్వభావంలో తను తాగడు అని. అలాగే జ్ఞాని తన దేహం, మనస్సు, ఇంద్రియాలు ప్రకృతి యొక్క మూడు గుణాలచే ప్రభావితం అవుతున్నాయి అని, కానీ తాను ఈ గుణాలకు అతీతుడైన ఆత్మని భావిస్తాడు. ఎలా అయితే నటుడు తాను నటిస్తున్నప్పుడు తాను ధరించే పాత్ర వేరు అని అనుకుంటాడో, అలా జ్ఞాని గుణ విభాగాలని, ఆత్మని వేరుగా చూస్తాడు. ఈ కళ్ళు చూడటము, చెవులు వినటము, కాళ్ళు నడవటము ఇవన్నీ కేవలం గుణాల మధ్య జరిగే చర్యలు. ఈ కర్మలకు తాను కర్తను అంటే చేసేవాడిని కాదు అని భావిస్తాడు. ఇలా అర్థం చేసుకోవటం వల్ల తత్వజ్ఞాని కర్మ ఫలాలపై ఆసక్తి చూపించడు. ఈ గుణాల ప్రభావం వల్లనే మనం మాట్లాడటము, చూడటము, వినడము, నడవటము వంటి పనులు చేస్తున్నాము. మనం కర్మలు చేయకుండా ఉండలేము, కానీ వాటి ఫలితాలపై ఆసక్తిని విడిచిపెట్టాలి. ఇది ఎలా సాధ్యం అంటే, మనం చేసే పనులు మన గుణాల ప్రభావం వల్ల జరుగుతున్నాయని, మనం కేవలం ఒక సాక్షిలాగా మాత్రమే ఉన్నామని తెలుసుకోవడం ద్వారా కర్మలు మనల్ని బంధించలేవు. తత్వవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంతే ఇతి మత్వా న సజ్జతే. నేను ఈ పని చేస్తున్నాను అనే భావాన్ని వదిలిపెట్టి ఈ గుణాలు వాటి స్వభావం ప్రకారం పనిచేస్తున్నాయి అనే జ్ఞానంతో కర్మలు చేయాలి అని ఉపదేశిస్తున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.